Niharika Konidela Varun Sandesh భార్య అయిన వితిక షేరు, యూట్యూబ్లో మహాతల్లిగా ఎంతో పాపులర్ అయిన జాహ్నవి దాసెట్టి, తమ ఫ్రెండ్ భార్గవి అందరూ కలిసి బాలి ఇండోనేషియాకి ట్రిప్పుకు వెళ్లారు. ఈ ట్రిప్లో ఈ నలుగురు ఫ్రెండ్స్ చేస్తున్న అల్లరి, సరదా జోకులు మీరే వీడియోలో చూడండి.
జాను, అదేం పాట?
నేను జాడేస్తాను చూడు, నేను జాడేస్తాను చూడు, గుర్తులేదా నీకు?
కూరేస్తా అన్ను.
అది మన ఇష్టం వచ్చినట్టు దాన్ని.
It's a Balinese version.
Oh my God.
So Janhvi said నేను కూరేస్తాను చూడు, నేను కూరేస్తాను.
బాలీలో అన్ని రెస్టారెంట్స్, సీనిక్ ప్లేసెస్ అన్నీ తిరిగేస్తూ ఇలా రోడ్ల మీద సరదాగా డాన్సులు వేస్తూ ఈ నలుగురు ఫ్రెండ్స్ చాలా ఎంజాయ్ చేస్తున్న వీడియోలు సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటున్నారు. తన భర్త చైతన్యతో విడిపోయిన తర్వాత నిహారిక సోషల్ మీడియాలో అంతగా యాక్టివ్గా ఉండడం లేదు. చాలా రోజుల తర్వాత ఇలా తన ముగ్గురు గర్ల్ ఫ్రెండ్స్తో ట్రిప్పుకు వెళ్ళి ఈ బ్యూటిఫుల్ ఫొటోస్ని, వీడియోస్ని మనందరితో షేర్ చేస్తున్నారు నిహారిక. ఈ ఫ్రెండ్స్ ఫోటోలని, ఫన్ మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel Cinema Pichollu. Thank you for watching.